కరెంటు కొంచెం షాక్ అవ్వడం వల్ల, ఎర్త్ అవ్వడం వల్ల ఇల్లు కాలిపోయిందండి. వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు. వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారండి. వెళ్ళిన పరిస్థితుల్లో ఇల్లు అదేంటి కాలిపోవడం జరిగిందండి. బాగా ఇబ్బంది పడిపోయారు. వాళ్ళకి తింటాకు కూడా ఏమీ లేదండి. అలాంటి పరిస్థితుల్లో కట్టుకున్న గుడ్లు తప్ప ఏం మొత్తం అన్నీ కాలిపోయినాయండి. చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు యేసోబు గారు అతను బీబీఎస్ సేవ గ్రూప్లో వీడియో అప్లోడ్ చేసి మారేష్ గారిని కలవడం చేయడం జరిగింది. అప్పుడు అమౌంట్ బీబీజేవీలో చా చాలామంది ఉన్నారండి. తన వంతు తన సహాయం చాలామంది చేశారు. చేసిన సహాయాన్ని బట్టి ప్రతి ఒక్కళ్ళకి చేతులెత్తి వాళ్ళకి నమస్కారాలు చేస్తున్నానండి. ఎందుకంటే ప్రతి ఒక్క సహాయం చేస్తేనే మనం ఎదరికెళ్తామండి. మన మన గ్రూపు ద్వారా చాలామంది సహాయాలు అందిస్తున్నాము. అలాగే దేవరపల్లిలో కూడా పదిహేడు పదిహేడు వేల ఒక్క వంద వాళ్ళకి వచ్చినాయండి. చిన్న గుడిసి వాళ్ళు కట్టుకోవాలని మేము ఆర్థిక సాయం అందిస్తున్నామండి. చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున నమస్కారాలండి. అలాగే ముగ్గు సీనన్న రాజుల ప్రెసిడెంట్ అండి, ఆయన చాలా ఈ విషయంలో చాలా కష్టపడి చాలామందితో మాట్లాడి తన వంతు తన సహాయం చాలా మందితో చేయించాడండి. అన్నకి రాలేదు ఇక్కడికి, అన్నకి ఎంతోనో నమస్కారాలు చెప్తున్నాను. ఆనందన్నకి, యేసోబన్నకి, వెంకన్న గారికి, ప్రతి ఒక్కరు సాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలండి. మారేష్ గారు దీని దగ్గరుండి చూసి అన్ని డబ్బులన్నీ కలెక్ట్ చేసి తీసుకొచ్చి వాళ్ళకి అందజేస్తున్నామండి. వచ్చిన ప్రతి ఒక్కరికి పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ తీసుకున్నాను. జై భీమ్.
సభ్యులందరికీ నా నమస్కారం అండి. అలాగే ఈ దేవరపల్లి గ్రామస్తుల పెద్దలందరికీ కూడా నా నమస్కారం. మొన్నటి రోజున కబ్రి రాజు విరమల వార ఇల్లు కాలిపోయిందని మన కర్రీ యేసబ్బు గారు మాకు చెప్పడం జరిగింది. మా ఆల్ ఇండియా బీబీసీ సేవా గ్రూప్కి ఆల్ ఇండియా బీబీసీ సేవా గ్రూప్లో చాలామంది స్పందించారండి. స్పందించిన ప్రతి ఒక్కరికి కూడా, ఆర్థిక సహాయం చేసిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ముగ్గు శ్రీను గారండి, రాజోలు ప్రెసిడెంట్ అతను. అలాగే ఆల్ ఇండియా బీబీజీ సేవా గ్రూప్లో కూడా ప్రముఖులు. అతను కూడా ఆ ఊ ఆ జిల్లా తరపు నుంచి కూడా చాలా ఆర్థిక సహాయం చేపించాడండి. అతనికి ప్రత్యేకంగా నా హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన వీర్లపల్లి ఆనంద్ గారు, అతను కూడా మన రాజమండ్రి నుంచి చర్చి తరపు నుంచి కూడా సహాయం చేపించాడండి మన వీర్లపల్లి ఆనంద్ గారు. అతను కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన కరే యేసోబు గారు కానీ, వెంకన్న గారు కానీ, ఇటువంటి ఈ ఈ దేవరపల్లి గ్రామంలో కూడా కొంతమంది మన ఆల్ ఇండియా బీబీజే సేవా గ్రూప్కి ఎదురుండి చేస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నా ధన్యవాదాలు. ఈ కొత్త సంవత్సరంలో ఈ ఈ పదిహేడు వేల ఒక వంద వసూలైందండి, వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కొత్త సంవత్సరంలో కూడా వాళ్ళు మంచి ఇల్లు కట్టుకొని మంచి మంచిగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. సెలవు.
సేవా గ్రూపు సంఘస్థులందరికీ నమస్కారాలండి. హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. డిసెంబర్ ఇరవై ఐదున ఇల్లు కాలిపోవడం జరిగింది. అయితే వాళ్ళకి అసలు స్థలం కూడా లేదు. స్థలం లేని పట్ల ఖాళీ స్థలం ఉంటే అక్కడ వేసుకున్నారు, గుడిసె వేసుకున్నారు. అక్కడ తాటాకిల్లు కట్టుకోవడం జరిగింది. అది కాలిపోయి బట్టలు మొత్తం అన్నీ కూడా చెల్లాచెదురు అయిపోయి మొత్తం కాలిపోయిన ఏమీ పనిచేయలేదు. కొంతమంది బయట కూడా అధికారులకు చెప్పాం, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే మన గ్రూపులో నేను స్పందించి మన మారేష్ గారికి చెప్పడం జరిగింది. మారేష్ గారు ఉన్న పెద్దలతో ముగ్గు సీను గారు, ఇంకా ఎవరైతే ఇంకా ఎవరైతే పెద్దలు ఉన్నారో పేర్లు చెప్పలే గుర్తుండదు, గుర్తులేదు నాకు, ఏమనుకోవద్దండి. అలాగే ఆ పెద్దలందరితో చెప్పి అందరూ ముగ్గు సీను గారు అని మన మారేష్ గారు వీళ్ళందరూ కూడుకుని ఒక కార్యం చేయాలని నిర్ణయం తీసుకుని ఆ గ్రూప్లో పెట్టడం జరిగింది. ఆ గ్రూప్లో పెట్టినప్పటి నుంచి కూడా చాలామంది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా ఐదు రోజుల్లోనే మనకి అమౌంట్ కలెక్ట్ చేశారు, పదిహేడు వేల ఒక వంద. ఆ అమౌంట్ కలెక్ట్ చేసి ఈ రోజు తీసుకురావడం జరిగింది. మన పెద్దలందరికీ కూడా ఈ యొక్క సంఘంలో ఈ యొక్క గ్రూపులో ఈ సేవలు చేస్తున్నారు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం ఎండింగ్లో, ఈ సంవత్సరం లాస్ట్లో ఇది ఒక గొప్ప కార్యం దేవుడు మన పట్ల మన గ్రూప్ ద్వారా పెద్దల ద్వారా చేస్తున్నారని నేను నమ్ముచున్నాను. ఇంకా ఇలాంటి కార్యాలు మనం ఎన్నో చేయాలా. ఇంకా మేము కూడా దేవరపల్లి తరపు నుంచి, మా సంఘం తరపు నుంచి కూడా మేము కూడా ఇక్కడి నుంచి సహకరిస్తాం. ఇప్పుడే కొత్తగా కొన్ని పేర్లు యాడ్ చేయడం జరిగింది. ఒక ఐదారు పేర్లు యాడ్ చేసాం గ్రూపులోను. వాళ్ళందరూ కూడా ఎంతో కొంత సాయం చేసే మనుషులే, మంచి వ్యక్తులే. అలాంటివి ఇంకా జరగాలని కోరుకుంటున్నాను. నమస్కారాలండి అందరికీ, నమస్కారాలు.